పాటుగా మరో అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏది కాంగ్రెస్ పార్టీ అన్నా, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు దిగుతుంది రంజిత్ అన్న, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ పోతుందన్నా, అన్న మా వ్యాపారం కొలాప్స్ అయిందన్నా, అన్న మా రియల్ ఎస్టేట్ పడిపోయిందన్నా, అన్న మా హోటల్స్ నడవట్లేదు అన్న, అన్న మా బిజినెస్ పడిపోయిందన్నా, అన్న హైదరాబాద్లో ఉండలేకపోతున్నా, అన్న ఈఎంఐలు కట్టలేకపోతున్నా, అన్న ఉద్యోగాలు పోతున్నాయన్నా, అన్న వ్యాపారం చేయలేకపోతున్నా అని రకరకాల రకరకాలుగా దాదాపుగా ఒక వంద వెయ్యి ఫోన్లు రావచ్చు. ఎందుకు? రేవంత్ సర్కార్ పదిహేను నెలల కాలంలో జరిగిన పరిపాలనలో ఏ ఒక్క వర్గానికి కూడా లాభం చేకూరలేదండి. ఇది వారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పచ్చి నిజం. తెలంగాణలో వ్యాపారం డల్ అయిందనేది వాస్తవం. పైసా అసలు మార్కెట్లో దొరకట్లేదు, ఇది వాస్తవమైన విషయం. వారు అంగీకరించినా అంగీకరించకపోయినా వారి మనస్సాక్షి అంగీకరిస్తాయి నేను చెప్పే మాటలతోనే. ఎందుకంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే అనేక వ్యాపారాలు కూడా పడిపోయి పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి సందర్భాలలో పారిశ్రామికవేత్తలు సైతం రహస్య సమావేశమయ్యారు. రేవంత్ సర్కార్ను పడగొట్టడానికి పారిశ్రామికవేత్తలు సిద్ధమయ్యారు. ఇది మీకు తెలుసో లేదో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేత మాట్లాడినమాట. పైసలు ఇస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టమంటున్నారు, అవసరమైతే ఎమ్మెల్యేలను కొనమంటున్నారు, బిల్డర్లు పారిశ్రామికవేత్తల ఖర్చు భరిస్తామంటున్నారు. కొత్త ఏది ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలకు సంబంధించి చూద్దాం ఒకసారి. కొత్త ప్రభాకర్ రెడ్డి ఏం మాట్లాడిండు? కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన ఈ వివాదాస్పదమైన కామెంట్స్ కావు, ఇవి వాస్తవమైన కామెంట్స్. Note this point. నేను చెప్పే మాట ప్రతి మాట కూడా అక్షర సత్యం. మీరేమనుకుంటారంటే వైఆర్టీవీకి తెలుగు న్యూస్ ఛానల్ మీరు అందరూ చూస్తారు కదా, ఇది ప్రజల కోసం నిరంతరం పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాల కోసం, వారి ఆశయ వారి ఆశయ సాధన కోసం yrtv పనిచేస్తుంది. దాంతోపాటు ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పిన మాట కోసం పనిచేస్తుంది. తెలంగాణలో మరొక ఉద్యమానికి పనిచేస్తుంది. ప్రజల పక్షాన నిలబడుతుంది, ప్రజల కోసం కొట్లాడుతుంది. నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నించింది ఇదే గొంతుక, నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నించింది ఇదే గొంతుక, రేపు వేరే ప్రభుత్వం వచ్చినా ప్రశ్నించబోయేది ఇదే గొంతుక. ప్రజల పక్షాన నిలబడడమే నా యొక్క పూర్తి స్థాయిలో బాధ్యత. నేనేమంటున్నానంటే yrtv తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి సబ్స్క్రైబ్ చేయమంట. ఎందుకు అంటే రిపోర్ట్లు కొడుతున్నారు, భయంకరమైన రిపోర్ట్లు కొడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు బాధ అవుతుందట, yrtv తెలుగు న్యూస్ ఛానల్ వల్ల పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభావం పడుతుందట. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఒక లైవ్ మూడు వందల పదిహేను మంది చూస్తున్నారు కదా, ఈ పదిహేను మంది కూడా మూడు వందల పదిహేను మంది కూడా ఇక్కడ లైక్ చేయండి. ఎందుకు లైక్ చేయాలి అంటే రిపోర్ట్లు కొట్టే దొంగ నా కొడుకులందా కూడా భయపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఒక విషయం. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఏది కొత్త ప్రభాకర్ రెడ్డికి సంబంధించి ఈయన ఏమన్నారు అనేది మీకు అవసరం, చాలా అవసరం ఇది. దుబ్బాక బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పాలనతో విసుగు చెందిన బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు ప్రభుత్వాన్ని పడగొట్ట పడగొట్టాలని చెప్పారు. అవసరమైతే ఎమ్మెల్యేలను కొనుగోలు చేయండి, ఖర్చంతా తామే భరిస్తామని తెలిపారు. పిల్లలకు నుంచి పెద్దల దాకా అందరూ కాంగ్రెస్ పాలనతో విసుగుపోయారన్నారు. కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోయిందని, ఆ పార్టీ తమ దరిదాపులలో కూడా లేదని అన్నారు. రాష్ట్రంలో వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని జోషి అని చెప్పారు. సిద్దిపేట జిల్లా తోగుంట మండలంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు, ప్రసంగించారు. రాజకీయాలలోకి వచ్చాక సీనియర్స్గా ఉంటే కుదరడం ఏంది, సిన్సియర్గా ఉంటే కుదరడం లేదని, దురుసుగా ఉంటే ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పిన పరిస్థితి చేశారు. సో మొత్తానికి ఈ నెల ఇరవై ఏడున వరంగల్ సభకు సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడికి రావాలంటూ కూడా చెప్పారు. రైట్, ఇక్కడ Kotha Prabhakar Reddy చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మీరు లోతుగా వెళ్ళాలి, ఇది వాస్తవమైన విషయం. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది నిజం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలలో పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన పది మంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ స్వార్థ రాజకీయ కుటిలల కోసం మాత్రమే వెళ్లారు. కొంతమంది మంత్రి పదవుల కోసం వెళ్లారు, కొంతమంది అక్రమ సంపాదన సంపాదించలు దాన్ని కాపాడుకోవడానికి వేలు, కొంతమంది తమ కూతుర్లు కొడుకుల భవిష్యత్తు కోసం వేలు, మరికొంతమంది పూర్తి స్థాయిలో కూడా ఆ పార్టీలలో వెలుగు వెలిగిన వ్యక్తిని మళ్ళీ ఆ పార్టీలోకి వెళ్తే వెలుగు వెలుగుతానంటూ మరికొంతమంది కూడా వెళ్ళిన పరిస్థితి. అంటే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వెళ్ళారు. అయితే తెలంగాణలో నేను చెప్పిన మాట ఒకటి అక్షర సత్యం. ఇక్కడ తెలంగాణలో బిజినెస్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో పడిపోయినాయి. మీరు ఒకసారి ఈ దేశానికి సంబంధించి ఆర్బీఐకి సంబంధించి కానీ, లేకపోతే కాగ్ నివేదిక కానీ, లేకపోతే ఇతరత్ర నివేదికలన్నింటినీ కూడా చాలా స్పష్టంగా చదవండి. జీడిపి కానీ దాంతోపాటు పూర్తి స్థాయిలో ఏ మేరకు పడిపోయాయని అన్నీ కూడా చూడండి. నేను చెప్తున్నా కదా, తెలంగాణలో ఈరోజు వ్యవసాయానికి సంబంధించి ఎంత దారుణంగా పడిపోతుందో కూడా. ఈ భారతదేశంలో అన్నపూర్ణ రాష్ట్రం ఏదన్నా అంటే తెలంగాణ రాష్ట్రం. అలాంటి అన్నపూర్ణ రాష్ట్రం ఈరోజు ఎంత ఇబ్బంది పడుతుందో కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనుక నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పడగొట్టమని బిల్డర్లు, రియాల్టర్లు, పారిశ్రామికవేత్తలు ఎందుకు బాధపడుతున్నారంటే కండ్ల ముంగట కోట్లాను రూపాయలు ఆవిరైపోతున్నాయి. పెట్టిన పెట్టుబడికి సంబంధించి ఇంట్లో తినడానికి తిండి లేని పరిస్థితికి వచ్చి బిల్డర్లు, రియాల్టర్లు, పారిశ్రామికవేత్తలు ఈరోజు ఆవిరైపోతున్నాయి. కొంతమంది బెదిరింపులు, కొంతమంది వేధింపులు, కొంతమందికి కబ్జాలు, కొంతమంది అనేక రకాలుగా వేధింపులకు గురి చేసి రకరకాలుగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ మీద ఒత్తిడి చేసినప్పటికీ ఆ పార్టీకి సంబంధించిన అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు నిజంగా సెల్యూట్ చేయొచ్చు. ఎందుకంటే అనేక మంది వచ్చి ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంతమంది అయితే అంతమందిని తీసుకురండి, మేము ఖర్చు పెడతామన్నా కూడా ఇక్కడ ప్రజలు ఇచ్చిన తీర్పును నేను ఎక్కడా కూడా దాన్ని దాటను, ఆ గీతను అంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పిండు. ఆ మాట చాలదా? కాంగ్రెస్ ప్రభుత్వానికి అది అది ఐదేళ్ళు అధికారాన్ని ఇచ్చారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సారథ్యంలో నడుస్తున్న ప్రభుత్వాన్ని మేము ఎట్టి పరిస్థితులలో దాన్ని ప్రభుత్వాన్ని దింపం, ఆ జోలికి వెళ్ళాం. ప్రజలు పూర్తి స్థాయిలో చూస్తున్నారు, ప్రజలు అనుభవిస్తున్నారు, వాళ్ళ పక్షాన కొట్లాడతాం, కానీ ప్రభుత్వాన్ని మేము గుంజుకోం. ఎందుకంటే రేవంత్కు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రాంతీయ పార్టీ పరిపాలిస్తే ఎట్లుంటుంది, జాతీయ పార్టీ పరిపాలిస్తే ఎట్లుంటుంది, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన వ్యక్తి పరిపాలిస్తే ఎట్లుంటుంది, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో లేని వ్యక్తి పరిపాలన చేస్తే ఎట్లుంటుందో ప్రజలు చూడాలని చెప్పిండు. ఇది kcr యొక్క గొప్పతనం, ఇది రియాలిటీ, ఇది వాస్తవం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే గిట్లా చిటికేస్తే చిటికేస్తే ప్రభుత్వం పడిపోతుంది. kcr తలుచుకున్నా, బీజేపీ వాళ్ళు తలుచుకున్నా, ఇతర పార్టీలు తలుచుకున్నా, అయినా కూడా వాళ్ళు అలాంటి తప్పు చేయట్లేదు. ఈ రాజ్యాంగానికి లోబడి ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రజలు ఇచ్చిన ఓటు బ్యాంకును గౌరవించి పూర్తి స్థాయిలో ఆ ప్రభుత్వం ఉండాలని కోరుకున్నాను. నేను కూడా రేవంత్ సర్కార్ ఐదేళ్ళు మంచిగా ఉండాలి, తప్పే లేదు. వాళ్ళ పరిపాలన కూడా ప్రజలందరికీ కూడా తెలవాలి కదా, వాస్తవం ఏందో అందరికీ కూడా తెలవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. ఇక దాంతో పాటుగా ఇక మొత్తానికి మీరందరూ కూడా చూసిన విషయమే.